Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం gongura chanagapappu pachadi చేసుకుంటున్నామండి. కావాల్సిన పదార్థాలు: ఒక 4 కట్టలు గోంగూర తీసుకున్నామండి. శనగపప్పు ఒక 3 స్పూన్లు, మినప్పప్పు ఒక స్పూన్ అండి, జీలకర్ర అర స్పూను, పావు స్పూన్ మెంతులు, ధనియాలు ఒక 3 స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు 6 వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిర్చి తీసుకున్నామండి. ఆయిల్ పెట్టామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసామండి. ఇప్పుడు మినపప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, శనగపప్పు వేసుకుంటున్నామండి. చాలా బాగుంటుందండి పచ్చడి, చక్కగా కమ్మగా నోరుకి హాయిగా ఉంటుంది. ఇవి కొద్దిగా వేగాక ఎండుమిర్చి వేసుకుందాం. మనకి వేగాయండి. ఈ టైంలో వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుంటున్నాం. ఇవి పక్క తీసుకుందామండి, వేగిపోయి. ఇవ్వండి, ఇంత మంచి కలర్ వేగాలి. తీసుకున్నాం పక్కకి. గోంగూర వేసుకుందామండి. ఇప్పుడు గోంగూర బాగా వేయించుకుందాం. మనకి గోంగూర వేగిపోయిందండి. చూసారా, ఇలాగ మెత్తగా అయిపోద్ది మనం వేపుకుంటే, సిమ్లో ఆయిల్లో పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ ఆపేస్తామండి. మనం మిక్సీ జార్లోని వేపాం కదండి ముందు, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేద్దాం. ఈ మెత్త పొడాక అప్పుడు గోంగూర వేసుకుందాం, బాగుంటుంది. వేసుకున్నామండి మిక్సీ జార్లో, మిక్సీ చేద్దాం. ఇప్పుడు మనకి ఇలా మిక్సీ అయిందండి. ఈ టైంలో మన గోంగూర వేసుకుందాం. కళ్ళుప్పు కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నామండి. కళ్ళుప్పు వేసుకుందాం. పచ్చడి నలిగాక ఉప్పు చూసి మళ్ళీ వేసుకోవచ్చండి, చాలా పోతే. మనం కళ్ళుప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు గోంగూర కూడా వేసుకుంటున్నాం. రెండు కలిపి చక్కగా మిక్సీ కొట్టేద్దాం. పచ్చడి మిక్సీ చేస్తామండి. చూసారా, చిన్న పోపు వేసుకుందాం. పోపుకండి ఎండుమిరపకాయలు 2, వెల్లుల్లి రెబ్బలు 2 చితకొట్టి, జీలకర్ర ఒక పావు స్పూన్ వేసానండి. ఆయిల్ పెట్టానండి, మరిగింది, వేసుకుందాం. పోపు వేస్తే పచ్చడికి బాగుంటుందండి. పోపు వేద్దామండి పచ్చడిలో.
ఇలా చక్కగా మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర పచ్చడి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.